నమస్తే, నేను మోనిక. స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఎంపీటీసీ, జెడ్పీటీసీగా కావాలన్న మీ కలను సాకారం చేసుకోవాలనుకుంటున్నారా? కానీ ఎన్నికల వ్యూహాలు, ప్రచారం, ఓటర్లను చేరుకోవడం ఇవన్నీ మీకు సవాలుగా మారాయా? అయితే మీ కలను నెరవేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ గెలుపును నల్లేరు మీద నడకగా మార్చడం మా బాధ్యత అంటోంది రాష్ట్ర రాజనీతి సంస్థ. వందలాది మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, స్థానిక సంస్థల నాయకులకు పనిచేసి వారిని గెలిపించిన అనుభవం మా సొంతం. ఎన్నికల్లో మీ గెలుపు కోసం మేమందించే సేవలివి. ఒకటి, సర్వేలు చేస్తాం. మీ బలాలు, మీ ప్రత్యర్థుల బలహీనతలు, ప్రజల ఆకాంక్షలు, గెలుపు అవకాశాలను అంచనా వేస్తాం. రెండు, మీ social media, YouTube, Instagram, Facebook, Twitter అకౌంట్లను మేనేజ్ చేస్తాం. ప్రతిరోజు మీ పోస్టర్లు, వీడియోలు, రీల్స్ తయారు చేసి సోషల్ మీడియాలో యాక్టివ్ ఉండేటట్లు చేస్తాం. మూడు, మీరు ఎన్నికల ప్రచారం చేయడానికి కావలసిన స్పీచ్ కంటెంట్ తయారు చేసిస్తాం. మీ స్లోగన్స్, పోస్టర్స్, పబ్లిసిటీ డిజైన్ చేస్తాం. నాలుగు, మీ ఎన్నికల మేనిఫెస్టో, క్యాంపెయినింగ్ డెవలప్ చేస్తాం. ప్రజల వద్దకు సమగ్రంగా తీసుకెళ్లేందుకు social media handles, bulk SMS, bulk WhatsApp వంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని సమర్థవంతంగా వినియోగిస్తాం. ఐదు, బూత్ మేనేజ్మెంట్ చేస్తాం. ఇందుకోసం మీ నాయకులకు, కార్యకర్తలకు శిక్షణిస్తాం, మెలకువలు నేర్పుతాం. ఆరు, మీకు విజయాన్ని కట్టబెడతాం. ఇంకెందుకు ఆలస్యం? మీరు నిజంగా గెలవాలనుకుంటే ఈ నెంబర్కు ఇప్పుడే ఫోన్ చేయండి. ప్రజాప్రతినిధిగా మీ లక్ష్యాన్ని చేరుకోండి. మీ భవిష్యత్తును మీకు నచ్చినట్లు తీర్చిదిద్దుకోండి. All the best. దయచేసి గెలవాలనుకునే సీరియస్ నాయకులు మాత్రమే మమ్మల్ని సంప్రదించండి. ధన్యవాదాలు.